హాయ్ అండి, Nivanya కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ గులాబ్ జామున్. కానీ ఏ గులాబ్ జామున్ అనుకుంటున్నారో? ఈ గులాబ్ జామున్ అయితే నార్మల్గా గు గులాబ్ జామున్ పిండితో చేయలేదండి, బ్రెడ్తో చేశాను. అయితే ఎలా చేశానో చూపిస్తాను. అయితే నేను ఇక్కడ ఒక ఐదు వరకు బ్రెడ్ స్లైడ్స్ తీసుకొని సైడ్స్కి ఉన్నది అంతా బ్రౌన్ కలర్ అంతా తీసేసాను. వైట్ పార్ట్ మాత్రమే ఇలా ఒక మిక్సీ జార్లోకి చుంచుకొని వేసుకున్నాను. లేదా మీరు కట్ చాక్తో కట్ చేసి అయినా వేసుకోండి. సో నేను ఇలా చుంచి మాత్రమే వేసుకున్నాను. అయితే ఎప్పుడు ఒకటే రకమైన గులాబ్ జామున్ చేయడం ఎందుకని ఇలా డిఫరెంట్గా చేశాను. చాలా బాగా వచ్చిందండి. సో ఇలా అన్ని స్లైడ్స్ ఇలా చుంచుకొని వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మిగతా రెండు కూడా అలానే వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకొని ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకుంటే పౌడర్ లాగా ఇట్లా వచ్చేస్తుందండి ఇది. సో ఎక్కడ మనం ఏవి కానీ ఉండదు, మంచిగా పర్ఫెక్ట్ పౌడర్ అనేది వస్తుంది. ఆ పౌడర్లో కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా అండి, మిల్క్, కాచి చల్లార్చిన మిల్క్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోండి. అయితే చాలా తక్కువగా పడతాయండి, ఎక్కువగా పట్టవు. కొంచెం జాగ్రత్తగా చూసుకుంటూ వేసుకోండి. అవసరమైనప్పుడు మాత్రమే వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువ అయిపోతాయి త్వరగా, ఫాస్ట్గా ఎక్కువ వేసుకుంటే చాలా తక్కువగా పడతాయి పాలు. ఎందుకంటే బ్రెడ్ కదా అండి, ఊరికనే అంటే ఈజీగా మెల్ట్ అయిపోతుంది కదా. సో తక్కువ పాలు పడతాయండి. కాకపోతే పిండిని మాత్రం ఫింగర్స్తోని బాగా ప్రెస్ చేసుకుంటూ అరచేత్తో ఇలా ఒత్తుకుంటూ గట్టిగా మంచిగా కలుపుకోవాలండి. పిండి మనం కలుపుకునే దాన్ని బట్టి మనకు ఉండలు అనేవి విరగకుండా వస్తాయి. సో మనం పర్ఫెక్ట్గా ఇలా అరచేతిని ఒకసారి అరచేతితో ఇలా స్ప్రెడ్ చేసుకుంటూ ఫింగర్స్తో స్ప్రెడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత చక్కగా పిండి కలుపుకుంటే మనకు ఉండలు కూడా అంత పర్ఫెక్ట్గా వస్తాయండి. ఎక్కడ పగులు రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయి. సో కలుపుకున్న తర్వాత దీన్ని చూపిస్తున్నట్టుగా ఇలా ఉండలు చేసుకోండి. సైజు మీ ఇష్టం అండి, నేనైతే ఈ సైజులో ఉండలు చేసుకుంటున్నాను. అన్నీ ఉండలు ఇలా చేసి పెట్టుకోండి. నాకు ఇక్కడ ఒక ఎయిట్ బాల్స్ వరకు వచ్చాయి అంతే అండి. నేను మరి ఒక ఫైవ్ are six తీసుకున్నాను కదా స్లైడ్ బ్రెడ్ స్లైడ్స్ మీరు చూసారు కదా. సో ఒక కప్పు నేను ఇక్కడ షుగర్ తీసుకున్నాను. ఒక కప్పు షుగర్కి రెండు కప్పుల వరకు వాటర్ వేసుకొని షుగర్ని ఒక పక్కన మరిగించుకుంటున్నాను. మరొక పక్కన డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాస్త గోరువెచ్చగా కంటే కొద్దిగా ఎక్కువ వేడైన తర్వాత అందులో మనం చేసి పెట్టుకున్న బాల్స్ అనేవి వేసుకోవాలి. ఎమ్మటే టర్న్ చేసుకోవద్దు. ఒకవైపు మంచి కలర్ వచ్చిన తర్వాత రెండో వైపు స్లోగా టర్న్ చేసుకోవాలి. సో మళ్ళీ ఆయిల్ కూడా ఎక్కువగా వేడిగా ఉండొద్దండి. ఎక్కువ వేడిగా ఉంటే ఏంటంటే ఆయిల్ ఎక్కువ వేడిగా ఉంటే బాల్స్ అనేవి పగుళ్ళు వచ్చేస్తాయి. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఈ బాల్స్ అనేవి వేయించుకోవాలి. త్వరగానే వేగిపోతాయండి, మరి ఎక్కువ టైం ఏం పట్టదు. సో మీరు కలర్ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలనుకుంటే తక్కువ ఇలా ఫ్రై చేసి పెట్టుకోండి. ఇక్కడ చూడండి, మనం షుగర్ అనేది పక్కన మరిగించుకుంటున్నాం కదా. సో ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం చూసుకోవాలి, కొంచెం మరీ వాటర్ వాటర్ కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీ అయిన తర్వాత దానిలో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కొద్దిగా ఇలాచి పౌడర్, నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీ చేసుకున్నాను కాబట్టి కొంచెం హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత మనం ఇక్కడ ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ జామున్ బాల్స్ ఉన్నాయి కదండి, సో ఆ జామున్ బాల్స్ అనేవి షుగర్ సిరప్లో వేసుకొని ఒక పది నిమిషాల వరకు మూత పెట్టి ఉంచుకోవాలి. తర్వాత సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బ్రెడ్ జామున్ రెడీ. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Bye.